భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో జరిగిన కార్యక్రమంలో సర్దార్ జయంతి సందర్భంగా ఆధ్వర్యంలో అన్ని శాఖల విభాగాలను కలుపుకుని రన్ నిర్వహించారు. ఈ రన్ సురక్షిత బస్టాండ్ వద్ద నుండి మణుగూరు అంబేద్కర్ సెంటర్ వరకు కొనసాగించారు. ఈ రన్ ద్వారా దేశ ఐక్యతను పెంచుటకు, సమగ్రహ సోదరి భావాన్ని పెంపొందించుట, మత్తు పానీయాలు దూరం చేయుట ముఖ్య ఉద్దేశం. ఈ రన్ లో పాల్గొన్న సబ్ డివిజన్ అధికారులు D S P Ravinder Reddy, C I Nagababu, S I Ganesh, Bayyaram C I Venkateswarlu, Suresh, Ashwapuram Ashok Reddy, S I అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
तुझसे ही सवेरा।
అంద అందరూ షాపుల దగ్గర వాళ్ళు అందరూ కూడా రావాలి. రన్నింగ్ అయిపోయింది, అందరు రావాలి. ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు యూనిటీ ఫర్ రన్ ఫర్ యూనిటీలో పాల్గొన్నటువంటి అన్ని విభాగాలకు సంబంధించిన
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇది మాదే కాదు, మీది కాదు, మన అందరి కార్యక్రమం కాబట్టి అందరూ పాల్గొనాలి. మన భారతదేశం ఇదే విధంగా ఇట్నే యూనిఫైడ్ గా, యూనిటీగా, ఇంకా ఇప్పుడు మన ఫోర్త్ లార్జెస్ట్ ఎకనమీ, మనం ఫస్ట్ సెకండ్ పోవాలని చెప్పి మనం విధంగా ఈ ఉక్కు సంకల్పం తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రిన్స్లీ స్టేట్స్ అంటే ఐదు వందల అరవై రెండు రాజ్యాలు ఉండేటి, చిన్న చిన్న రాజ్యాలు, చిన్న జమీందారులు అవన్నీ ఉండేటి. అతను ఈ ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ స్టేట్ ను మన ఇండియాలో విలీనం చేయడానికి, ఇంక్లూడింగ్ మన హైదరాబాద్ చేయడానికి అతని వల్లనే సాధ్యమైంది. అతని యొక్క ఉక్కు సంకల్పం వల్లనే సాక్ష్యం సాధ్యమైంది. కాబట్టి అది స్మరించుకుంటూ భారతదేశం మొత్తము అతనికి మనము ఒక నివాళిగా ఈ రన్ చేయడం జరిగింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత, చర్యల వల్ల లభ్యమైన నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటునందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
గట్టిగా కృషి చేస్తానని, సత్యనిష్టతో చర్యల వల్ల లభ్యమైన నా దేశ సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
Good morning all. ఈరోజు మనం మన మణుగూరు పట్టణంలో మణుగూరు పోలీస్ సబ్ డివిజన్ యొక్క ఏక్తా ర్యాలీ రన్ ఫర్ యూనిటీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఐదు వందల అరవై రెండు ప్రిన్స్లీ స్టేట్ ఉండేటి వాటిని మన భారతదేశంలో విలీనం చేసిన ఉక్కు మనిషి అయినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై జన్మదినం ఈరోజు. అతను ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఇదే రోజున జన్మించడం జరిగింది. అతను మన మొదటి ఉప ప్రధాని, అదేవిధంగా హోమ్ మినిస్టర్గా ఉండేవారు. అతని వల్లనే మన భారతదేశం ఇంత అఖండంగా నిలబడి ఉంది. ఇట్టి భారతదేశ అటువంటి భారతదేశాన్ని మనం మన ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశంగా, ఎటువంటి అంతర్గత కలహాలు లేకుండా యూని యూనిటీతో ఉండాలని చెప్పి మనం ఆ స్ఫూర్తితోని, అతడి యొక్క ఇచ్చిన స్ఫూర్తితో మనం రన్ నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా అతనికి మనం ఈ విధంగా నివాళులు సమర్పించుకోవడం కూడా జరిగింది. ఇట్టి ఈ రన్లో, ఏక్తా రన్లో, రన్ ఫర్ యూనిట్లో పాల్గొన్న వివిధ శాఖలు police, municipal, revenue, Panchayat Raj, excise, forest, అదేవిధంగా ఎడ్యుకేషన్ వివిధ కాలేజీల డిపార్ట్మెంట్లు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ ఈ యూనిటీ రన్లో పాల్గొన్నందుకు నేను మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు చేసుకున్నాను. Thank you.
Sir, పిల్లలకు సన్నివేశం.
పిల్లలకు, యువతకు, ముఖ్యంగా యువతకు ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మనం మన మన స్వాతంత్ర సమర యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ జీవితాలను ఒడ్డి మనకి స్వాతంత్రం ఇచ్చారు. మనకి ఈ స్వాతంత్ర ఫలాన్ని మనం అనుభవిస్తున్నాము. వాళ్ళు ఇట్టి స్వేచ్ఛగా మనం బ్రతకడానికి చేసిన వాళ్ళ త్యాగాలను మనం మర్చిపోవద్దు. వ్యసనాల బాలి బరి వ్యసనాలకు లోను కాకుండా మీరు మన భారతదేశ నిర్మాణంలో మీరు మీ పాత్ర నిర్వహించాలి. వ్యసనాలకు లోను కాకుండా మీరు మన భారతదేశాన్ని ఇంకా ప్రపంచంలో అత్యంత శక్తిగా వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు తీసుకుపోవాలని నేను వాళ్ళకు పిలుపునిస్తున్నాను. Thank you.